Hi friends, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి Daddojanam. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఐదవ రోజు చేసే ప్రసాదం Daddojanam. ఒక కప్పు రైస్ తీసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఒక కప్పు రైస్కి మూడు కప్పుల వాటర్ని వేసుకోవాలి. మీరు కనుక గ్లాస్తో కొలుచుకుంటే ఒక గ్లాసు రైస్కి మూడు గ్లాసుల వాటర్ని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. Daddojanam ప్రిపేర్ చేసేటప్పుడు రైస్ మెత్తగా ఉంటేనే Daddojanam టేస్ట్ బాగుంటుంది. చూడండి, దద్దోజనానికి ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు రైస్ చల్లారిన తర్వాత ఒక కప్పు పెరుగును వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లోకి పోపును ప్రిపేర్ చేసేద్దాం. ఒక పోపు గిన్నెలో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ మినపపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పది మిరియాలు, చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక స్పూన్ అల్లం ముక్కలు వేసి వేయించాలి. ఇవి సగం వేగిన తర్వాత కట్ చేసిన రెండు పచ్చిమిర్చి, కట్ చేసిన రెండు ఎండుమిర్చి, కాస్త కరివేపాకు, చిటికడు ఇంగువను వేసి వేయించాలి. ఈ పోపంతా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఈ పోపు అంతటిని రైస్లో వేసేసేయండి. అంతేనండి, దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఐదవ రోజు చేసే ప్రసాదం Daddojanam రెడీ అయిపోయింది. మా చిన్నప్పుడు ధనుర్మాసంలో విష్ణాలయంలో ఈ Daddojanam ప్రసాదం ఎక్కువగా పెట్టేవారు. ఈ విధంగా చేసిన Daddojanam పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి కమ్మగా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.